శ్రావణ మాసమునందున రావలెనని చెల్లెలు తన రాఖీ కొరకున్ దోవను జూచుచు అన్నలు భావింతురు చెల్లెలిప్పుడు వచ్చు నిజమని, చెల్లెలిప్పుడు వచ్చు నిజమని. పుట్టింటికి వచ్చునప్పుడు పట్టగరాని ముదముగని పరుగున చెల్లిన్ మెట్టింటను అనుమతిగొని కట్టెడు రాఖీలుగొనియు కాంక్షగ తెచ్చున్. పుట్టింటికి వచ్చునప్పుడు పట్టగరాని ముదముగని పరుగున చెల్లిన్ కట్టెడు రాఖీలుగొనియు కాంక్షగ తెచ్చున్, కట్టెడు రాఖీలుగొనియు కాంక్షగ తెచ్చున్. అన్నల చేతికి చెల్లెలు అన్నల చేతికి చెల్లెలు వన్నెల రాఖీల గట్టి పరవశమొందన్. చిన్నతనము నాటి చలిమి మిన్నగ తలపించి అన్న మేటిగ మురియున్, అన్న మేటిగ మురియున్. రీతిగా వచ్చియు అన్నల చేతికి రాఖీలు గట్టి చెల్లెలు మురియన్. ప్రీతిగా కానుకలను కొని చేతికి నందించు అన్న చెల్లెలి కొరకున్, చేతికి నందించు అన్న చెల్లెలి కొరకున్.